ఇప్పుడు అసలు మీకు జిఎస్టీ గురించి తెలుసా? తగ్గిందని మరి ఏమైనా తెలుసా మీకు? ఏమైనా రేట్లు తక్కువైనా అన్నట్టు ఏమైనా అవగాహన ఉన్నదా మీకు?
వార్తలలో పేపర్లలో చూసిర్రా, ప్రధానమంత్రి మోడీ గారు 21 నుంచి జిఎస్టీ తగ్గింపు జరుగుతుందని చెప్తాను కదా దేశవ్యాప్తంగా.
మరి ఇప్పుడు పప్పు దినుసులకు, సబ్బులకు, టూత్ పేస్ట్లకు ఏమైనా కొనుగోలు చేస్తే ఏమైనా తక్కువ అవుతున్నాయా, ఎట్లున్నదని మీరు అడిగిర్రా? ఓకే.
నేను చేస్తున్నా మరి.
ఆ?
మూడే 10,000 10 అమ్మా.
అయితే ఏం తగ్గలేదా?
10,010.
ఓ సేటు.
దాని మీద ప్రింట్లు వస్తాయి, దాని మీద ప్రింట్ రాని మనం ఏం చేస్తాం? ప్రింట్ రావాలి కదా, ప్రింట్ రాదు.
అంటే మరి ఏదో కొత్త స్టిక్కర్లు వచ్చినాయి అంటే వేసి అమ్ముకోమన్నాడుగా.
ఏ రాలే రాలే, జల్దీ రాలే.
మా పాత పాత రేట్లే అమ్ముతారు.
అయితే ఏమున్నా నీకు ఇక్కడ పేపర్ అది ఒకసారి వీళ్ళు ఏమో దేనికి పెట్టిందో చెప్పు ఒకసారి.
గదే గదే గదే. ఇప్పుడు
కార్లు ఉన్నాయి, కార్ల షోరూమ్ పోయి అడుగు.
బట్టల సబ్బులు తగ్గినాయా రేట్లు?
తగ్గలే తగ్గలే తగ్గలే
ఆ? గోధుమ పిండి ఏది ఏది లేదు, ఏది లేదా?
తగ్గలే అన్న. తగ్గితే మాకేమన్నా, మాకు వచ్చిందానికే మళ్ళీ అమ్ముడే.
అయ్యా, ఈ నాలుగు ఐటమ్లు తీస్తా ఇస్తావా? ఇవి తీసిన రెండు ఇడ్లీలవా? కిలో పొడిపిండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వస్తా వస్తా, ఒక్క నిమిషం. అమలాయన తీసుకపోండి, అమలాయన తీసుకో.
తగ్గిందా?
ముక్కలు
జిఎస్టీ పరంగా కేంద్ర ప్రభుత్వ రూల్స్ ప్రకారం బిస్కెట్స్ తగ్గినాయి, ఓకేనా? బిస్కెట్స్ తగ్గినాయి, అంట్లు సోప్స్ తగ్గినాయి. అవే డిటర్జెంట్స్ పౌడర్లు, డిటర్జెంట్ లిక్విడ్స్ తగ్గలేదు, అదే సేమ్ 18% ఉన్నది. కోకోనట్ హెయిర్ ఆయిల్ అల్లా ప్యూరు పారాషూట్ కొబ్బరి నూనె తగ్గలేదు. అదే ప్యూరు అదే అలవీరా కొబ్బరి నూనె పారాషూట్ వాళ్ళది మ్యారిగోల్డ్ కంపెనీ వాళ్ళ అలవీరా హెయిర్ ఆయిల్ తగ్గినాయి. అట్లే చిన్నపిల్లల బాబతి సెర్లాక్ పెట్టు, చిన్నపిల్లల బాబతి సెర్లాకులు, మ్యాగీలు టోటల్ 18% 5% తగ్గినాయి. ఇది విషయం, ఓకేనా?
బట్టల సబ్బులు తగ్గలేదా?
బట్టల సబ్బులు తగ్గలే, డిటర్జెంట్ లిక్విడ్స్ ఎలాంటివి తగ్గలే, సేమ్ యాజ్ it is ఉన్నది. మీరు పెట్టు.
ఈరోజు దేశవ్యాప్తంగా జిఎస్టి మేము తగ్గించినామని కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం దాదాపు 350 రకాల వస్తువులకు మేము గతంలో ఉన్న 4 రకాల స్లాబ్ సిస్టాన్ని ఇప్పుడు 2 రకాల స్లాబ్ సిస్టానికి 5%, 18% తీసుకొచ్చినామని తెలియజేయడం జరిగింది.
సెప్టెంబర్ 22 నుంచి ఈ ధరలు తగ్గుముఖం పడతాయని కూడా, ఫలానా వస్తువులకు ధరలు తక్కువైనాయని కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మేము హుస్నాబాద్లో కొన్ని మార్ట్లు చూసినాం. ఇప్పటికి కూడా గతంలో ఉన్న పాత ధరల ప్రకారమే వస్తువుల మీద గవే ధరల ప్రకారం అమ్ముతారు. ఇప్పటికి కూడా ధరలు తగ్గలేదు. ఒక రకంగా ఇప్పటికి కూడా దేశంలో వంట నూనెలకు సంబంధించి గదే పాత జిఎస్టీ కొనసాగుతుంది. అదేవిధంగా ఎంతో ఆర్భాటంగా మొత్తం ప్రజలకు నెలకు 20,000 మిగులుతాయి, 30,000 మిగులుతాయి అని చెప్పిన ఇవాళ ఎన్డీఏ మోడీ ప్రభుత్వం ఈరోజు ఎక్కడ చూసినా క్షేత్రస్థాయిలో గదే పాత ధరలకు అమ్ముతారు. దీని మీద జిఎస్టీ అధికారులు కూడా ఎక్కడ సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఎక్కడ కూడా పర్యవేక్షణ చేసిన పరిస్థితి కనబడతలేదని మేము B S P పార్టీ పక్షాన మేము అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకునేది ఉంటే ఇప్పటి వరకు మేము హుస్నాబాద్లో చూస్తాను, ఎక్కడ కూడా తగ్గిన పరిస్థితి లేదు. అదేవిధంగా జిఎస్టీ మన బిల్లుల విషయంలో కూడా, వాళ్ళు ఇచ్చే బిల్లుల విషయంలో కూడా జిఎస్టీ బిల్లులకు సంబంధించి తగ్గించినట్టు కూడా ఎక్కడ ఆ బిల్లుల మీద లేదు. అంటే ఇటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఈ 10 ఏళ్ళల్లో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలను అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు ఇటువంటి జిఎస్టీ పన్నులు వేయకుండా ఈయన కొత్త తరహా జిఎస్టీ పన్నులు తీసుకొచ్చి ప్రజలను పిప్పి చేసి ఇవాళ ప్రజలు ఏదో 6 నెలలకు సంవత్సరానికి ఒకసారి కొనుగోలు చేసే వస్తువుల మీద ఇవాళ తగ్గించి ఇవాళ ప్రజలకు మేమే ఏదో చేసినట్టు చెప్పుకుంటాను. వాస్తవంగా లక్షల కోట్లు జిఎస్టీ పేరు మీద వసూలు చేసారు. అవన్నీ వాస్తవంగా మరి కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, మోడీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇవాళ రాష్ట్రాలకు లక్షల కోట్లు దోపిడీ చేసిన ఆ డబ్బు మొత్తం రాష్ట్రానికి ఇవ్వాలి, ప్రజలకు ఇవ్వాలి. అదేవిధంగా ఇవాళ పెట్రోలు డీజిల్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఇవాళ గతంలో 50 రూపాయలు ఉండే పెట్రోలు డీజిల్కు, ఇప్పుడు అటువంటిది గదే 110, 99 గదే రకంగా కొనసాగుతుంది. మరి అవెందుకు తగ్గారు? ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో క్రూడ్ ఆయిల్ ధర గత 3-4 ఏళ్ళ నుంచి కూడా తగ్గినా కూడా మోడీ ప్రభుత్వం తగ్గించకుండా మధ్యతరగతి, పేద తరగతి సంబంధించిన ప్రజలను ఈ పెట్రోల్, డీజిల్, గ్యాస్ విషయంలో చాలా ఇబ్బందులు పెడతారు. అదేవిధంగా మోడీ ప్రభుత్వం రాకముందు 450 రూపాయలు ఉండే గ్యాస్ను ఇవాళ గదే 900, 1000 రూపాయలతోని ప్రజలకు ఇబ్బంది పెడతారు. మరి ఇక ధరల విషయంలో నిత్యావసర వస్తువులకు ధరలు తగ్గించకుండా ఇవాళ వట్టిగా తూతు మంత్రంగా ఇవాళ జిఎస్టీ తగ్గించిన పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఇవాళ మనకు చక్కెరకు కూడా దిగుమతి తక్కువ చేసారు. చక్కెర దిగుమతి ట్యాక్స్ కూడా తగ్గించిన పరిస్థితి ఉన్నది, జిఎస్టీ ట్యాక్స్ కూడా తగ్గించిన పరిస్థితి ఉన్నది. దీని మీద కూడా చెరుకు రైతులకు అదేవిధంగా చక్కెర జిఎస్టీ తగ్గించడం వల్ల మనకు మధుమేహ వ్యాధులకు సంబంధించి వాళ్ళు కూడా రేపు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. చాక్లెట్ తయారు కావచ్చు, చక్కెరతో ఇంకేదే కావచ్చు, చాలా ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరల మీద వెంటనే ధరలు తగ్గించాలని మేము B S P పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది.